బాబాయ్, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత 5-6 నెలలుగా ఈ పెన్షన్లని కానీ లేకపోతే రోడ్లని కానీ అన్నీ చేస్తున్నారు అంటున్నారు. అసలు ఎట్లుంది పరిపాలనలో మార్పు ఏమన్నా?
చేస్తున్నారు, రోడ్లు చేస్తున్నారు, ఏంటి పెన్షన్లు ఇస్తున్నారు. అది
బోడే ప్రసాద్ గారు బాగా
మరి ఏమీ చేయట్లేదు అంటాడు కదా జగన్మోహన్ రెడ్డి, అసలు ఏమీ చేయట్లేదు.
ఎందుకు చేస్తున్నా? మా ఊరుకు బోడే ప్రసాద్ గారు బాగా చేశాడు. అది ఎమ్మెల్యే నెంబర్ 1.
ఎమ్మెల్యేగా బోడే ప్రసాద్ గారి పనితీరు.
అది
ఇప్పుడు అంటే పెన్షన్లు అన్నారు, 2-3 వేల నుంచి ఒకేసారి 4,000 చేశారు.
4000 ఇస్తున్నారు.
అంటే రేపు పండగ నుంచి మహిళలకు ఉచిత బస్సు కూడా అంటున్నారు. అంటే చెప్పినట్టు చేయగలరు అంటారా?
చేస్తారు, చేస్తారు, నిదానంగా చేస్తారు.
చేయగలరు.
ఒకసారి ఎలా చేస్తారండి, నిదానంగా చేస్తూ ఉంటారు ఒక్కొక్కటి ఒక్కొక్కటి. అది
మరి కరెంటు బిల్లులు పెంచేశారని ధర్నా చేస్తున్నారు వైసీపీ వాళ్ళు.
కరెంటు బిల్లు పెంచారు అంటున్నారు.
ఏమంటే ఇప్పుడు కరెంటు బిల్లులు ఎవరి హయాంలో పెరిగినాయి సార్?
అది జగన్మోహన్ రెడ్డి పెంచి, జగన్మోహన్ రెడ్డి హయాంలో పెరిగింది.
మరి అదంతా జనాలకు తెలుసు కదా. మరి తెలిసే వాళ్ళు ఏం చెప్పినా కూడా నమ్ముతారు అనుకుంటే నిజంగా వైసీపీ వాళ్ళు ఏం చెప్పినా జనాలు నమ్మే పరిస్థితిలో ఉన్నారంటారా?
తెలుసు తెలుసు. నమ్మే పరిస్థితి లేరు. కావాలని వాళ్ళు ఏదో పబ్లిసిటీ చేసుకోవటం కోసం ఇచ్చేస్తున్నారు, అంతేగాని
సో ఈ రోజున అన్నా క్యాంటీన్లని కానీ 5 రూపాయలకి అన్నా క్యాంటీన్లు మళ్ళీ తిరిగి తీసుకురావడం కానీ అంటే ప్రజలకి మంచి చేసేటువంటి పనులు చేస్తున్నారంటారా?
మంచి పనులే చేస్తున్నారు.
రోజు పెన్షన్లని అవన్నీ
రోడ్లు అయినా కానీ అన్నీ మంచి పనులే జరుగుతున్నాయి మాకు. పెన్షన్
ఆటో డ్రైవర్గా మీకు తెలుసు సార్, గతంలో ఆటోలు ఎన్ని ఇబ్బందులు పడేవాళ్ళు, పదే పదే మెకానికల్ దగ్గరికి వెళ్ళి ఇబ్బందులు పడే పరిస్థితి. ఇప్పుడు రోడ్లు ఏమన్నా కొంచెం పర్లేదంటారా?
ఇప్పుడు పర్లేదండి, నీట్గా ఉండి బాగున్నాయి, అన్నీ సక్రమంగానే ఉంది జరుగుతుంది. అది
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉందంటారు?
అంతా బాగానే ఉంది మాకు. బాగా
మరి రోజా గారు అసలు ఏం బాగాలేదు, అంతా విధ్వంసం అంటుంది కదా రోజా.
వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు కావాలని అంటారు. అది
అంతే చెప్పండి చెప్పండి.
ఆ రోజాని రోడ్డు మీదకి వచ్చి మాట్లాడమానండి.
అవునండి, మామూలుగా చెప్పండి కాదు సార్, ఇప్పుడు రోజా గారు రోడ్డు మీదకి రారు.
రోజాని రోడ్డు మీదకి వచ్చి మాట్లాడమానండి.
గత 5 ఏళ్లలో ఏ రోజు వచ్చింది పాపాన పోలా. ఇప్పుడు మంత్రిగా ఉండి కనీసం ఇప్పుడు గతంలో మంత్రిగా ఉండి అవేదో బెంజ్ కార్లు అవి ఇవి కొనుక్కుందే కానీ ఏ రోజైనా రోడ్ల గురించి పట్టించుకున్నారంటారా?
ఎక్కడ పట్టించుకుంది? ఎక్కడ? మొన్న కూడా వెళ్ళి చెన్నై వెళ్ళి తాగి డ్యాన్సులు ఎత్త చేసింది
అవును, న్యూయార్క్లో అక్కడెక్కడో విదేశాల్లో, చెన్నైలో కూడా పబ్బుల్లో.
చెన్నై. ఎంతెంత డ్రెస్సులు వేసుకుంది.
మరి వాళ్ళకి నిజంగా మాట్లాడే హక్కు ఉందా? జనాల గురించి మాట్లాడే హక్కు
ఎలా మాట్లాడతారు? జనాలకి చేస్తే ఎలా మాట్లాడతారు?
గత 5 ఏళ్లలో ఏమైనా చేశారంటారా అన్న? అంటే వైసీపీ వాళ్ళు నిజంగా వాళ్ళు మంచి చేసి ఉంటే 11 సీట్లు ఎందుకు వస్తాయి?
వాళ్ళు చేసిందంటే రూపాయి ఇచ్చారు కానీ మంచి చేయలే, డబ్బులే ఇచ్చారు అంతే.
ఆ రూపాయి కూడా ఎవరిదంటావు? ఆ రూపాయి కూడా
జనాలదే అన్ని లక్షల కోట్లు ఎందుకు అప్పయింది?
అవును, మళ్ళీ అది జనాల మీదే పడేది.
జనాల మీదగా పడేది.
కరెంటు బిల్లులు పెంచేసింది ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక అంటున్నారు.
4 సార్లు పెంచారు జగన్ ప్రభుత్వంలో. జగన్ ప్రభుత్వంలో 4 సార్లు పెంచారు. వీళ్ళు వచ్చే పెంచడం ఏంటి?
అవును
పోరుబాటాన్ని పెట్టాడు జగన్మోహన్ రెడ్డి.
అవును
ఏంటిది పోరుబాట అంటే దేనికి చేయాలి నువ్వు?
అవును. పోనీ గత 5 ఏళ్లలో ఏ రోజైనా ప్రజల్లోకి వచ్చాడా? సీఎంగా ఉండి వచ్చాడంటావా?
హెలికాప్టర్లు తిరగడమే కానీ, హెలికాప్టర్లు తిరగడం, వరద
అవును, అంతేకాని కింద రోడ్ల మీదకి వచ్చి అయ్యా మీరు ఎట్టున్నారు ఏంటి?
అసలు తాడేపల్లి నుంచి తెనాలికి వెళ్ళటానికి కూడా, తాడేపల్లి నుంచి తెనాలి ఎన్ని కిలోమీటర్లు?
అవును అవును, మహా అయితే ఒక 16-20 కిలోమీటర్ల లోపే ఉంటుంది, ఒక 20 కిలోమీటర్లు.
అక్కడి నుంచి హెలికాప్టర్లు వెళ్ళటం.
అవును, పైగా చెట్లు కొట్టేయడం, పరదాలు కట్టడం. ఇప్పుడు ఇంత చేసిన వ్యక్తులు కనీసం వీళ్ళకి ఒక సంవత్సరం అయినా టైం ఇవ్వాలి కదన్నా.
మరి అది
టైం ఇవ్వకుండా అంత విధ్వంసం అంటే జనాలు నమ్ముతారా?
జనాలు ఎందుకు నమ్ముతారండి? నిదానం. ఇప్పుడు అన్ని లక్షల కోట్లు అప్పు ఉంది గవర్నమెంట్ మీద, నిదానంగా ఒక్కోటి నిదానంగా చేసుకోవాలి, అంతేగాని అంతకు మించి ఏం లేదు కదా.
అవును అవును. పబ్లిక్ అయితే, ప్రజలైతే క్లియర్గా ఉన్నారనుకోవచ్చా?
పబ్లిక్ అయితే బాగానే ఉంది, అంతా బాగానే.
కూటమి ప్రభుత్వం బాగానే చేస్తుందంటారు.
అసలు పవన్ కళ్యాణ్ మొన్న వెళ్ళాడు,
అవును, గిరిజన గ్రామాలు, అవును, రేషన్ బియ్యం.
రేషన్ బియ్యం పట్టుకున్నాడు. అసలు ఆయన లేకపోతే మ్యాక్సిమం నేను చెప్తున్నాను టీడీపీ గవర్నమెంట్ లేదు. చిన్న కూటమి ప్రభుత్వం అంటే ఇలా ఇలా చేసుకోవాలి.
కూటమి అంటే కూటమి ప్రభుత్వం అంటే అందరు కలిసి పనిచేసేదే. ఈ రోజున బీజేపీ కానీ జనసేన కానీ టీడీపీ కానీ ముగ్గురు ఒక మాట మీద ఉండి చేస్తున్నారంటారా?
మొత్తం కలిపే చేస్తున్నారు,
పనితీరు బాగానే ఉందంటారు. అటు సీఎం గారు చంద్రబాబు కానీ, ఇటు deputy cm pawan kalyan కానీ
చేస్తున్నారు, బాగుంది, చేస్తారండి.
ముందు ముందు అన్నీ వాళ్ళు చెప్పినట్టు చేస్తారంటారా?
కాదు కొంచెం టైం పడుతుంది, వెంటనే చేస్తారే అండి.
మరి అప్పుడు దాకా ఆగట్లేదు కదా వైసీపీ వాళ్ళు, ఏం చేయరు ఏం చేయరు అని చెప్పి కూడా.
మరి వీళ్ళు వచ్చే మొన్న వైసీపీ గవర్నమెంట్ వచ్చినాక వాళ్ళు ఎన్నాళ్ళకే ఇచ్చారు?
అవును అవును, అమ్మ ఒడి కానీ ఇవన్నీ ఒక 6 నెలల తర్వాతే ఇచ్చారు వాళ్ళు కూడా.
9 నెలలకే చేసింది.
అవును
ఇప్పుడు ఎన్నాళ్ళకి ఇచ్చారు?
అవును. సో నిదానంగా అయినా చేస్తారంటారు.
టైం పట్టుద్ది, కొంచెం నిదానంగా టైం పట్టుద్ది. ఇప్పుడు మీరే ఉన్నారు, మీకు 1,00,000 రూపాయలు అప్పు ఉంటుంది,
అవును అవును
అది తీర్చుకోవాలి, నిదానంగా చేసుకోవాలి, ఇంట్రెస్ట్ కట్టాలి అని చెప్పి చేస్తాం కదా, అలాగే చేస్తారండి.
అవును అవును అవును.
కంగారు
సో పబ్లిక్ అయితే నమ్మరు అంటారు వైసీపీ కానీ జగన్మోహన్ రెడ్డి చెప్పే మాటలు జనాలు నమ్మరు.
ఎందుకు నమ్మాలండి? ఎన్నాళ్ళు చూసాము, 5 సంవత్సరాలు చూసాం, ఎంతెంత ఏంటో.
అవును, 5 ఏళ్ళుగా చూశారుగా.